Hi friends, welcome to my minivlog. ఈరోజు మేము సండే కదా, మార్కెట్కి అయితే వెళ్తున్నామండి. నేను, మా ఆయన, పాప ముగ్గురం కలిసి. ఆల్రెడీ మీకు ఒక షార్ట్ వీడియోలో పోస్ట్ చేసాము మేము ఎక్కడ ఉంటున్నాం ఏంటి అనేది. మళ్ళీ ఇప్పుడు ఒకసారి మీతో షేర్ చేసుకుంటున్నాను. మేము ఉండేది విజయవాడలో అండి. మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు కూడా, ఇప్పుడు టైము 9:30 అవుతుంది. ఇప్పటి వరకు కూడా వర్షం అనేది కంటిన్యూస్గా పడుతూనే ఉంటుందండి. క్లైమేట్ అయితే చాలా చాలా కూల్గా ప్రశాంతంగా ఉంది. కానీ ఎవరి పనులు ఆపుకోరు, వర్షం పడినా ఏం పడినా కానీ. చూడండి, మేమైతే చేపల మార్కెట్కి అయితే వచ్చాము. అస్సలు ఇక్కడ లేని చేపలు కానీ, రొయ్యలు కానీ, పీతలు కానీ, ఏ రకమైన కానీ ప్రతి ఒక్కటి ఉన్నాయండి. ఫస్ట్ టైం నేను ఇన్ని రకాల చేపలు చూడడం చాలా చాలా ఎగ్జైటింగ్గా ఉంది. అందుకే ఇంకా వీడియో తీసేసి వెంటనే మీకు కూడా షేర్ చేసేయాలనిపించేసింది. సో ఎగ్జైట్మెంట్తో నేనైతే ఈ వీడియో మీకు పోస్ట్ చేస్తున్నాను. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి. చూడండి ఎన్ని రకాల చేపలు, ఈ ఇన్ని రకాల చేపలు పేర్లు అయితే నాకైతే తెలియదండి. మీకు కనుక తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి, మీ ద్వారా నేను తెలుసుకుంటాను. చిన్న సైజు ఫ్రాన్స్, అలాగే మీడియం సైజు, అలాగే పెద్ద సైజు ఫ్రాన్స్, ఎన్ని రకాలు ఉన్నాయంటే అన్ని రకాలు ఉన్నాయండి. అయితే మార్కెట్ అంతా కూడా నేను మా ఆయన మొత్తం చూసేసి చివరికి ఏం తీసుకున్నాం ఏంటనేది చూసేయండి. ఇక్కడ చూడండి, క్రాబ్స్, పీతలు అన్నమాట. ఇలా ఐస్లో వేసేసి వాటికి చక్కగా రబ్బర్ బ్యాండ్స్ వేసేసి బాగా బంధించేసారు. అన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా చక్కగా చాలా చాలా నీట్గా అక్కడ అరేంజ్ చేసుకున్నారండి. ఫస్ట్ టైం నేను చూస్తున్నాను, సో ఎగ్జైట్మెంట్గా ఉన్నాను. సో మీరేం అనుకోకండి. చూడండి ఎన్ని రకాల చేపలు, పీతలు, రొయ్యలు. ఒక పక్కన తీసుకునే వాళ్ళు తీసుకుంటున్నారు, ఒక పక్కన వాటిని క్లీన్ చేయించు, అక్కడ మళ్ళీ క్లీన్ చేసే వాళ్ళు కూడా సపరేట్గా ఉన్నారండి. జస్ట్ ఒక 20 రూపీస్ తీసుకుని చక్కగా నీట్గా క్లీన్ కూడా చేసిస్తున్నారు. చూడండి, పీతలు అయితే నేను పట్టుకున్నాను, అవి లైవ్ అన్నమాట. కానీ నాకు ఫస్ట్ టైం భయం వేసింది. సో మీకు పీతల్లో ఫీమేల్ పీత, మేల్ పీతకి డిఫరెన్స్ తెలుసా? తెలియకపోతే నేను ఇంకో వీడియోలో పోస్ట్ చేస్తాను, కంపల్సరీగా చూడండి. కానీ ఎక్కువగా టేస్ట్ ఉండేది పీతల్లో ఫీమేల్ పీత అనేది టేస్ట్ ఉంటుందంట, నాకు మా ఆయన చెప్పారు. సో మా ఆయన చెప్పడం వల్లే ఆ విషయం తెలిసిందనమాట. సో మీకు కూడా షేర్ చేశానండి. అయితే ఫైనల్గా పీతలు తీసుకున్నాం మేము, కేజీ తీసుకున్నాం. కేజీ 280 రూపీస్ అంట. చేయించినందుకు వాటికి మళ్ళీ 20 రూపీస్ తీసుకున్నారు. ఓవరాల్గా 300తో మా సండే షాపింగ్ అయితే అయిపోయింది. మళ్ళీ ఇంకోసారి చేపలను అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. అసలు ఎన్ని రకాలు అంటే అన్ని రకాలన్నమాట.
ఎక్కువగా చేపల్లో మీకు ఏ రకం చేప ఇష్టమో కూడా కామెంట్ చేయండి. మా వారు ఎక్కువగా నాకు ఎప్పుడు చెప్పే మాట ఏంటంటే,
వేరే వాళ్ళకి వెళ్ళిపోయిందని చెప్పు చూసేదేముంది. ఏ బాబు అయ్యమ్మంటావా అయిపోయింది.
చేపలన్నిట్లో కూడా పండుకప్ప చేప అంటే తను బాగా ఇష్టంగా తినేవాళ్ళంట. అది చాలా టేస్టీగా ఉంటుంది అండ్ మెడిసిన్స్లో కూడా ఆ చేపని యూస్ చేస్తారు అని కూడా నాతో చెప్పారు ఒకసారి. సో అసలు అది టేస్ట్ కూడా బాగుంటుంది, అలాగే కాస్ట్ కూడా ఎక్కువగా ఉంటుంది అలా అని చెప్పారు. అయితే ఇక్కడ మా ఆయన ఇలా తీసుకున్నారు కదా, పీతలు తీసుకునేటప్పుడే ఆయనకి చెప్పారనమాట, ఎక్కువగా ఫీమేల్ పీతలే వేయండి, టేస్ట్గా ఉంటాయి, మేల్ పీతలు వేయొద్దు అని. సో మేమైతే కేజీ తీసుకున్నామని చెప్పాను కదా. సో క్లీనింగ్ కూడా అక్కడే చేయించుకున్నానండి. చూడండి చాలా నీట్గా క్లీన్ చేశారు. క్లీనింగ్ కూడా మీకు షేర్ చేస్తున్నాను, మీకు ఎవరికనుక ఉపయోగపడిద్దేమో అనేసి మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఇలా పీతని ఇలా పట్టుకొని అటు ఇటు గెంటలు ఉంటాయి కదా వాటికి, అవి తీసేసి సైడ్ పెట్టేసి వాటికున్న కాళ్ళు అవన్నీ కూడా కొడవలతో ఇలాగా కొట్టేశారండి. చక్కగా నీట్గా అయితే నాకు చాలా చాలా నచ్చిందనమాట. ఫస్ట్ టైం చూస్తున్నాను కాబట్టి ఇలా సపరేట్ చేసేసారు. ప్రతి రబ్బర్ బ్యాండ్ దానికి ఉన్నది తీసేసి ఫస్ట్ గంటలను సపరేట్ చేసి చూడండి వీడియోలో మీరే. ఇప్పుడైతే వాటికి గంటలకున్న గోళ్ళు ఉంటాయి కదండి, వాటిని కూడా కొడవలతో చూడండి ఇలాగా చక్కగా కట్ చేసేసారనమాట. కట్ చేసి ఆ గోర్లని సపరేట్ చేసి నీట్గా ఇలాగా ఒక బౌల్లో అయితే వేసేసుకున్నారు. చాలా అంటే చాలా నీట్గా చేశారండి. నాకు కూడా ఇలా చూడటం వల్ల ఈ పీతలు ఎలా క్లీన్ చేసుకోవాలి ఏంటనేది నేనైతే చూసి నేర్చుకున్నాను. సో నాలాగా మీకు కూడా తెలియకపోతే కంపల్సరీగా ఈ వీడియోలో చూసి నేర్చుకోండి. మళ్ళీ దాని పై భాగాన కొడవలతో అలా కొట్టేసి పక్కన పెట్టేస్తున్నారండి. లోపల దాన్ని డిప్ప ఈజీగా తీసేసుకోవచ్చు. తీసేసి దాని చుట్టూ పక్కల ఉన్న వేస్ట్ అంతా కూడా చూడండి ఎంత నీట్గా క్లీన్ చేసేస్తున్నారో. నీట్గా తీసేసి మళ్ళీ ఇంకో బౌల్లో అయితే వేసేసారు. మిగతా అన్నీ కూడా సేమ్ అన్నమాట. అలా డిప్ప జస్ట్ అలా లాగితే మీరు చాలా ఈజీగా తీస్తున్నారండి అని చేసే అతనికి చెప్తుంటే, చేపలు కానీ అలాగే ఏ రకం చేప అయినా కానీ కత్తి యూస్ చేస్తారమ్మా, రొయ్యలకి పీతలకి మాత్రం గోళ్ళు ఉండాలి, గోళ్ళతోనే వాటికి పని ఎక్కువ అనమాట అని చెప్పారు ఆయన సజెషన్ అయితే. ఓహో అనిపించింది నాకైతే. చూడండి వన్ బై వన్ అయితే బాగా క్లీన్ చేసేసారు. అయితే ఇక తీసేసుకుని ఇంటికైతే వచ్చేసామండి. నేను, మా వారు, అలాగే మా పాప ముగ్గురం కలిసి. ఇక ఇంటికి రాగానే నేను క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసేసాను. చూడండి ఫస్ట్ వాటర్తో శుభ్రంగా ఒక 5 or 6 times నీట్గా క్లీన్ చేసేసాను. లాస్ట్లో కొంచెం కళ్ళుప్పు అలాగే కొద్దిగంత నిమ్మరసం కూడా వేసుకుని క్లీన్ చేసేసి శుభ్రంగా బాగా మంచిగా గ్రేవీ గ్రేవీగా కర్రీ అయితే చేశాను. ఈ కర్రీ పీతల కర్రీ కావాలంటే మీరు నాకు కామెంట్ చేయండి, కంపల్సరీగా నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. వీడియో ఇప్పటివరకు ఓపికగా చూసినందుకు చాలా thank you అండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి స్వరాజ్ ఫ్యామిలీ కిచెన్ని.